నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం మరుపల్లి గ్రామంలో దారుణం. బొడ్డవర గ్రామం నుండి కొత్త మరుపల్లి గ్రామం మధ్యలో తుప్పర్లో మహిళా మృతదేహం. భర్త భార్యపై అనుమానంతో కొట్టి పడేసినట్లు పోలీసుల అనుమానం. భార్య చీమల కళ్యాణి ఇరవై ఒక్క సంవత్సరాలు, భర్త చినకనకారావు ఇరవై ఆరు. పోలీసుల అదుపులో నిందితుడు.
ఓకే.
అలాగే.
అయితే ఒకటి అన్నాడు, నీకు నాకు నచ్చదో ఇడాకులు ఇచ్చేయమన్నాడు. ఇడాకులు ఇచ్చే వరకు ఉండాలి కదా.
అవును.
ఇడాకులు ఇచ్చే వరకు ఉంటే అప్పుడేమో అదే డ్యూటీకి వెళ్తుంది పాప, అక్కడ హోటల్ పని చేస్తుంది.
ఏం చేస్తుంది ఆవిడ? హ్మ్.
అంటే నేను దిబెట్ట వచ్చినాను, దిబెట్టి నా ఇంటికి వచ్చేస్తామా, నువ్వు పని ఉన్నదిరా అనుకుని తీసుకొచ్చేయనాడట. మాకు కబుర్లు చెప్తున్నారు మీ పాప లేదు అని. మళ్ళీ చంపేసి మీ పాప లేదు సైకిల్ మీద నేను తీసుకొచ్చినాను, ఎంత పారిపోయింది అన్నాడు.
పిల్లలున్నారా మనకి?
ముక్కర్రాడు
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ఒక మూడు సర్వులు రెండు ఉంటుంది. ఆ చిన్న బాబు ఇంట్లో ఒక కుర్రాడండి.
ఆల్ మీ అల్లుడు ఏం చేస్తుండు?
ఏ బా తాగడం తిరగడం, ఇంటికాడ పిల్ల తెచ్చోడైతే డబ్బులు తీసాడు, మళ్ళీ తాగడం.
ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఇగో పోలీసులు తీసుకొచ్చారు, ఆ స్టేషన్లో కానీ ఉన్నాడు లేకపోతే అక్కడ బయట ఉన్నాడు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన మనకు రాబడిన సమాచారం ప్రకారము ఒడ్డుమరిపల్లి అనే గ్రామం వెళ్ళటం జరిగింది. అక్కడ చీమల కనకారావు అనే అతను తన భార్య అయిన చీమల దారప్ప ఆవిడ్ని చంపే కుటుంబ గొడవల కారణంగా చంపేశాడనే విషయం తెలిసింది. ఆ విలేజ్ వెళ్ళి మొత్తం ఆ విలేజ్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో వెతకగా ఒక టన్నెల్ కింద ఆ బాడీని కనుక్కోవడం జరిగింది. దారప్ప అనే మహిళ తాలూకా బాడీని వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు అదంతా పరిశీలించి అక్కడ ఆ బాడీని అదే షిఫ్ట్ చేయడం జరిగింది. ఎందుకు చంపాడు, దేనికోసం చంపాడు అనేది ఇంకా వివరాలు తెలియాల్సింది. ఇంకా దర్యాప్తు చేస్తున్నాం. Thank you. Thank.
City వార్తలు సమాప్తం. నమస్కారం.